తాళ్లరేవు ప్రజాసంఘాల భవనంలో ప్రారంభమైన వేసవి చిల్డ్రన్స్ క్లబ్ కార్యక్రమాలు 7వ రోజు గురువారం కొనసాగాయి. హాజరైన చిన్నారులు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆటపాటలతో కూడిన విజ్ఞానాన్ని అలవర్చుకోవటంతో పాటు వ్యాసరచన పోటీలలో పాల్గొన్నారు. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తాళ్లరేవు ప్రజాసంఘాల భవనంలో ప్రారంభమైన వేసవి చిల్డ్రన్స్ క్లబ్ కార్యక్రమాలు 7వ రోజు గురువారం కొనసాగాయి. హాజరైన చిన్నారులు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆటపాటలతో కూడిన విజ్ఞానాన్ని అలవర్చుకున్నారు. ఆసక్తిని కనబరిచిన చిన్నారులకు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. అనంతరం తాళ్లరేవు శ్రీ నామన వెంకాయమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో క్రికెట్, వాలీబాల్, సెటిల్ పోటీలు నిర్వహించారు. అధిక సంఖ్యలో చిన్నారులు పాల్గొని తమ ప్రతిభను చాటుకున్నారు. ఈ కార్యక్రమం మరో 8 రోజుల పాటు జరుగుతుందని నిర్వాహకులు గుత్తుల మల్లేశ్వరరావు, పాలిక శ్రీనివాస్, కొప్పిశెట్టి అనంతలక్ష్మి, వెదురు పావులూరి నానీలు తెలిపారు.
బాబు బ్రహ్మాండంగా రాస్తున్నారు అందరూ, చాలా బాగా రాస్తున్నారు. రాయండి.
ఆర్డీ మనకి 6.7% వస్తుందండి. 6.7% వడ్డీ వస్తుంది మనకి. బయట మనకి 6.7% వస్తుంది. అది బయట ఉన్న బ్యాంకుల కన్నా మన పోస్ట్ ఆఫీస్లో ఉన్న వడ్డీ రేట్ ఎక్కువ ఉందండి. అందువల్ల పోస్ట్ ఆఫీస్లో మీరు వేసుకున్న అమౌంట్ చిన్న అమౌంట్ అన్నా కూడా వేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. ఓకే, రెండోది ఏంటంటే మీకు వచ్చే వడ్డీ డబ్బులు ఎక్కువ వస్తుంది వేసుకున్న చిన్నది. ఎందుకంటే.